Hello guys, welcome to Sandy Vibes. ఈరోజు మీకు ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానో తెలుసా? మా ఇల్లు, మా పొలాలు అన్నీ చూద్దురండి. ఇదే మా ఇల్లు, ఈ పక్కనే పొలాలు చూద్దురండి. ఇవి చెరుకు ఇవి చెరుకుగడ్డలు. ఇంకైతే మేమేమి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంటి దగ్గరలోనే ఉంటాయి. రండి పొలం చూద్దురు. ఈ పక్కనే ఇగో జామ మొక్కలు. అంటే ఇప్పుడు ప్రజెంట్ జామకాయలు లేవనుకోండి. ఇంకా బరబాటి, ఇది టమోటా. టమోటా లాస్ట్కి వచ్చే టమాటా మొత్తం. ఇంకా అందులోనే బరబాటీలు వేస్తారు. ఇంకా అలా ముందుకు వెళ్ళారనుకో, అది చూడండి, అదంతా అలా అది అలా మాదే ఆ పొలం అంతా. అదిగో ముందుకెళ్తే అగో మోటారు. ఈ వాటర్తోనే మొత్తం ఇవన్నీ తడపడానికి, ఈ పొలాలన్నీ తడపడానికి ఈ వాటర్తోనే. ఇక్కడే మోటార్ దగ్గర ఒక అరటి చెట్టు కూడా ఉంది చూసారా. ఇంకా అరటికాయలు కూడా ఇక్కడే. ఇదేమో మారడి చెట్టు, చాలా మందికి తెలిసే ఉంటుంది మారడి చెట్టు అంటే. మా జానీ ఆపు, అది కూడా తీస్తావా? అయితే మారడి చెట్టు చాలా మంది తెలిసే ఉంటుంది, వినాయక చవితి టైంలో పత్తిర్ల కింద వాడతారు కదా అది. ఇంకా ఇది జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టు కూడా చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది కదా ఇది. ఇంకా ఇగో కాలీఫ్లవర్. ఇలా ఫ్రంట్కి వస్తే చూసారా, అదంతా అక్కడ క్యాబేజ్ ఉంది, దాని దగ్గరికి తర్వాత వెళ్దాం. ఇంకా అలా ముందుకు రండి. ఈ టైంలోనే ఎందుకు వీడియో తీస్తున్నానో తెలుసా? ఇప్పుడే పంటలన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి. అది కూడా నాకు కూడా నైన్త్ మంత్ కదా, ఈ టైంలో నేను తిరిగినట్టు ఉంటుంది, అలాగే మీకు కూడా చూపించినట్టు ఉంటుందని. ఇది పెండం దుంపలు, అంటే కర్ర పెండలం అంటారు కదా, ఆ మొక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇచ్చే చూపిస్తాను నేను. ఇవి రావడానికి ఇంకా టైం పడుతుందిలేండి, ఒక రెండు మూడు నెలలైనా పట్టేస్తుంది ఇవి రావడానికి అయితే. కానీ కాలీఫ్లవర్ అయితే వచ్చేసాయి. ఇంకా కాలీఫ్లవర్ మధ్యలో నీకు తోటకూర, ఇదంతా తోటకూర. కానీ ఇవన్నీ ఆర్గానిక్ అనే నేను చెప్పను, ఎందుకంటే ఆర్గానిక్గా పండించడం అంటే చాలా కష్టం లేండి. సో అన్నీ ఆర్గానిక్ అయితే కాదు, కొంచెం మందులో కూడా వేస్తూ ఉంటాం. ఇంకా అందులో మధ్య మధ్యలో బరబాటి, ఇగో బరబాటీలు, కాలీఫ్లవర్ పువ్వు కూడా వచ్చి వచ్చాయి, అటువైపు ఉన్నాయి చూపిస్తానులేండి. ఇంకా అలా అటు వెళ్తే పచ్చిమిర్చి తోట ఉంది, పచ్చిమిర్చి తోట చూద్దాం. జాని కూడా మాతో పాటు వచ్చేస్తుంది.
ఇది పచ్చిమిర్చి. ఇంకా ఈ ఈ పక్కనే ఇంక ఇల్లులు కూడా వచ్చేస్తాయి. ఇంక ఊరు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ మాదే ఇటు నుంచి అక్కడ మా స్టార్టింగ్ ఇల్లు, మళ్ళీ ఇదంతా ఊరు స్టా ఊరు స్టార్ట్ అవుతుంది. ఇక ఇవంతా పచ్చిమిర్చి. ఇది ఇలాగా పచ్చిమిర్చిలు అక్కడ మా అమ్మ ఏరుతుంది కూడానా. ఇగో ఇవన్నీ పచ్చిమిర్చిలు. ఇవిగో పచ్చిమిర్చి. అలా అక్కడ మ్యాంగో మా మామిడి చెట్టుకి మామిడికాయలు కూడా ఉన్నాయి. ఆ ఒక్క చెట్టుకి అయితే అప్పుడు వచ్చేసాయి కూడా, మిగిలిన వాటికి ఇంకా రాలేదు. పువ్వు ఉంది. ఇదంతా పచ్చిమిర్చి తోటే. మధ్యలో మా అమ్మ పచ్చిమిర్చి ఏరుతుంది కూడానా రేపు మార్కెట్కి తీసుకెళ్ళడానికి. ఇక్కడ నుంచి మళ్ళీ అటు వెళ్ళిపోదాం రండి. దొండపాదులు, ఇంకా కాలీఫ్లవర్, క్యాబేజీ ఇవన్నీ ఉన్నాయి, అది చూపిద్దాం. ఇంకా ఈ క్యాబేజీ ఇందాక చూస్తారు కదా, ఈ క్యాబేజీ నుంచి, క్యాబేజీ కాదు ఇది కాలీఫ్లవర్ అక్కడ ఉంది కదా అది క్యాబేజీ. ఇంకా అలా ముందుకు వస్తే ఇగో ఇది దొండకాయలు. నాకు తెలిసి ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూసే ఉంటారు ఈ దొండపాదులు. అయితే ఒకసారి పచ్చడి చేసినప్పుడు ఇక్కడే వీడియో తీసి పెట్టాను. ఇవి పాతవి దొండకాయలు. అప్పుడు ఇగో దొండకాయలు, ఇగో దొండకాయలు. ఈ పందిరంతా ఓల్డ్ అయిపోయింది, ఎందుకంటే ఇది పాతది, చాలా రోజులు ఆల్రెడీ టూ ఇయర్స్ దగ్గరలోకి వచ్చింది ఇది వేసేప్పుడే. ఇదంతా కాలీఫ్లవరు, ఆల్రెడీ పువ్వు వచ్చింది దీనికి, ఇంకా నరుకుతూ ఉంటారు పువ్వులు. ఇగో కాలీఫ్లవర్ పువ్వులు అయితే దీనికి వచ్చాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నాయి కాలీఫ్లవర్. ఇవి ఆల్రెడీ పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇవి ఇంకా కొన్ని రోజులు పడతాయి పువ్వులు రావడానికి. ఇంక ఇక్కడ ఈ కాలీఫ్లవర్ నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే అక్కడ ఒక దొండపాదులు ఉన్నాయి. అవి రీసెంట్గా వేసాం, ఒక టూ మంత్స్ అవుతుంది అది వేసైతే. అవి కూడా దొండకాయలు వచ్చేసాయి. నేను ఆల్రెడీ అది కూడా వీడియో ఆల్రెడీ చూపించాను ఒకసారి. ఇది కొత్త దొండపాదులు. అక్కడక్కడ బంతి మొక్కలు కూడా ఉన్నాయి. మీకు విషయం తెలుసా, ప్రతి వ్యవసాయంలో బంతి మొక్కలు వేసుకుంటే అంటే చాలా మంచిదంట. ఎందుకంటే ఇందులో ఉన్న పురుగంతా బంతి మొక్కలకి వెళ్ళిపోద్దంట. సో దీనికి చాలా బెస్ట్ అంట బంతి మొక్కలు ఉంటే. ఈ దొండకాయల్లో ఒక పెడ ఖాళీగా ఉందని చెప్పి మా అమ్మ ఇందులో దోసపాదులు కూడా పెట్టింది. ఇగో ఇవి దోసపాదులే. ఇంకా పువ్వులు వస్తున్నాయి, ఇంకా దోసకాయలు రాలేదు. ఇదిగో పందిరి. వేసవిలో మాత్రం ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది అనుకోండి.
ఆల్రెడీగా చైర్ ఉందా, ఆ చైరే అప్పుడప్పుడు అలా వచ్చి కూర్చోవడానికి. అదిగో ఆ చైర్ కూడా. ఇంకా అలా వెళ్ళిపోతే ఇంక ఇదంతా, ఇది కూడా ఆల్రెడీ ఒకసారి పందిరి వేసినప్పుడు స్టార్టింగ్లో తీసాను టూ మంత్స్ బ్యాక్ మేము బెంగళూరు నుంచి వచ్చినప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు ఆల్రెడీ కాయలు వచ్చాయి. ఇవి కూడా ఇవిగో దొండకాయలు. ఇంక ఇవి తెంపడం ఎందుకు, ఇప్పుడు తెంపి వేస్ట్ కదా అని చెప్పి తెంపట్లేదు. ఇవిగో తెంపిన ఒకటి రెండు వీడియో కోసం తెంపడం ఎందుకు అని. రండి ఇంకా అటు వెళ్ళిపోదాం. మా జానీ ఎటు వెళ్ళిపోయిందో, ఇప్పటి వరకు మాతోనే ఉండేది, ఎటు వెళ్ళిపోయిందో. అది అక్కడ ఉన్నాడు. Johnny come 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 come, రావట్లేదు.
మళ్ళీ పిలు.
జానీ అలసిపోయింది అనుకుంటాను, నాతో పాటు తిరిగి తిరిగి నాకన్నా దానికి బలుపు ఎక్కువ. ఇంకా ఇదిగో ఇదైతే క్యాబేజీ, రెడ్ కలర్ క్యాబేజీ. ఇదైతే నేను ఫస్ట్ టైమే చూడడం, వేయడం కూడా మేము ఫస్ట్ టైమే వేసాం. చూసారా రెడ్ కలర్ క్యాబేజీ ఇదంతా. అందుకే ఎక్కువ వేయలేదు ఫస్ట్ టైం కదా అని చెప్పి చాలా తక్కువ వేసాం. ఓన్లీ ఇది అక్కడ కొంచెం అంతే. ఇక్కడ ఈ దిమ్మ ఎందుకు ఉండేదంటే ఒకప్పుడు ఇక్కడ నర్సరీ ఉండేది, ఇప్పుడైతే నర్సరీ వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఓన్లీ కూరగాయలే పండిస్తున్నాం. ఇంకా అలా ముందుకెళ్ళిపోతే ఇంకా మా ఇల్లు కూడా వచ్చింది చూడండి. అదే ఇక్కడ ఇల్లు, పక్కనే పొలాలు, ఈ పక్కనే కొబ్బరి చెట్లు. ఇంకా కొబ్బరికాయలు కూడా ఎక్కడికి మేము బయట ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయలు ఇంటి దగ్గరలోకి వచ్చేసరికి ఇగో కరివేపాకు చెట్లు, ఇగో ఇదంతా కరివేపాకు. మాకు ఏదైనా వంట స్టార్ట్ చేసినప్పుడే కరివేపాకు అలా గుర్తొచ్చిందంటే టపటప రావడం, తీసుకెళ్ళిపోవడం, వెంటనే వేసేయడం, అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంకా అలాగే ఇదేమో మామిడి చెట్టు. ఈ చెట్టు కాయలు మాత్రం చాలా బాగుంటాయి, కాకపోతే ఇయర్ అంత ఎక్కువ పూత రాలేదు. ఇది ఇంటి బ్యాక్ సైడు, ఇదే మా రెండు ఎకరాల పొలంలో ఇల్లు, ఇదంతా పొలం చివరి నుంచి ఆ చివరి వరకు. ఓకే, ఇంకా అదిగో చింత చెట్లు కూడా ఇక్కడే మా ఇంటి దగ్గరే ఉన్నాయి. ఇంకా చింతకాయలకు కూడా మేము ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా చింత చిగురు టైంలో అయితే అస్సలు ఇంకా చింత చిగురు పప్పు అంటే ఎంత ఇష్టమో నాకైతే. ఇన్ని ఉన్నాయి కాబట్టి మేమైతే కూరగాయలు అయితే అస్సలు ఏమీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. రోజుకు ఒక కూరగాయ వండుకున్నా సరే మాకు ఫుల్గా సరిపోతాయి. ఇంకా వీటి వీటి విలువ నాకు ఎప్పుడు తెలిసిందంటే మేము బయట ఉండేవాళ్ళం కదా, అప్పుడు బాగా ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కునే వాళ్ళమో అప్పుడు అర్థమైంది, అబ్బా పండించుకుంటే ఎంత ఈజీగా మనకు వస్తాయి కదా అని చెప్పి. అంటే పండించడం ఈజీ ఏం కాదులేండి, కాకపోతే మన సొంతవి కదా అని చెప్పి. ఓకే, ఎకరాల పొలంలో ఇల్లు ఇదన్నీ తిరిగినందుకైనా సరే ఒక్క లైక్ వేసుకోండి. Thank you, bye bye.
ఈ వీడియో మా ఇంటి మేడ మీద నుంచి తీసాం. ఒకసారి వ్యూ మొత్తం ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.